మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ఓం శుభంకర్యే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరములో పౌర్ణమి తరువాత పంచభూతాలతో చాలా జాగ్రత్తగా ఉండాలి వృశ్చిక రాశి వారు. ముఖ్యంగా అగ్నితో కానీ, నీటితో కానీ, గాలితో కానీ, అలాగే భూమితో కానీ, ఆకాశముతో కానీ ఆటలాడకూడదు. వాటిని ధిక్కరించేటువంటి పనులని వృశ్చిక రాశి జాతకులు చెయ్యకండి. బాగా గుర్తుపెట్టుకోండి. ఏదో అగ్నే కదా, ఇలా మనము పెట్టేస్తే ఏం కాదులే అని అనుకోవద్దు. అలాగే గాలే కదా, మనము దాన్ని తలుపు తీసి ఉంచితే ఏమవుతుందిలే. అగ్నికి గాలి తోడైనా, అగ్నికి నీరు తోడైనా, అగ్నికి భూమి తోడైనా, అగ్నికి ఆకాశము తోడైనా దానిని మనం కంట్రోల్ చేయటం కష్టం. మీ మీ వ్యాపార సంస్థల యందు, వృత్తుల యందు, వ్యవహారాల యందు, గృహముల యందు చాలా జాగ్రత్తగా ఉండాలి. దీపారాధన పెట్టేటప్పుడు కానీ, లేకపోతే ఏదైనా మీరు హోమం చేసేటప్పుడు కానీ అగ్నితోనే కొంత ప్రమాదం. గట్టిగా నీళ్ళు వచ్చాయండి అంటే తోడేసుకోవచ్చు, పర్వాలేదు. బూడిద అయిపోతే దొరకదు, నీళ్లు పడితే ఆరుతుంది. అలాగే గాలికి కొట్టుకుపోయిందండి అంటే తెచ్చుకోవచ్చు. చాలా జాగ్రత్తగా ఉండాలి అగ్నితో. మీ మీ కార్యాలయాల యందు వాహనాలు నడిపేటప్పుడు కానీ ఏదో ఒక రకంగా అగ్ని దర్శనము వృశ్చిక రాశి వారికి ఎక్కువగా జరుగుతుంది అక్టోబర్ మాసంలో. తద్వారా జాగ్రత్త. అలాగే ఆరోగ్య విషయంలో కూడా సివియర్ సమస్యలు ఏమీ ఉండవు, కానీ మానసికముగా ఎక్కువగా తీసుకుంటారు. పర్సనల్గా తీసేసుకుని దాని మీద ఎక్కువ మీరు శ్రద్ధను పెడతారు. శరీరానికి సదా ఏదో ఒక వ్యాయామం ఉండాలి. అలాగే ఎప్పటికప్పుడు ఇది కూడా ఒక మిషన్ లాంటిదే కాబట్టి దీనిని మనము సర్వీస్ చేసుకుంటూ ఉండటము, శుభ్రపరుచుకుంటూ ఉండటము, ఎప్పటికప్పుడు వైద్యుల యొక్క పరిరక్షణలో శరీరం ఉండాలి. ఎంత జాతకము చెప్పినా, ఎంత మహానుభావుడు వచ్చి నీ నెత్తి మీద చేయి వేసి చెప్పినా చివరికి ఏదో ఒక కోణములో వైద్యుణ్ణి నువ్వు సంప్రదించాల్సింది. సిద్ధాంతిని నువ్వు సంపాదించకపోవచ్చేమో కానీ, లాయర్తో నీకు జీవితంలో పని లేకపోవచ్చు, కానీ వైద్యుడితో జీవితంలో ఎప్పటికైనా ఒకసారి పని అయితే పడుతుంది. ఒకసారి పడితే పర్లేదు, నెలకి ఒకసారి పడితేనే ప్రమాదం. కాబట్టి వైద్యులని సంప్రదించి తగు జాగ్రత్త పడండి ఆరోగ్య విషయంలో. అలాగే ఉద్యోగ విషయంలో కూడా ఏదో ఒక సంసిద్ధతలో ఉంటారు. ఉద్యోగంలో ఉన్నటువంటి మిత్రులతో కలిసి వ్యాపారం చేద్దామా, లేకపోతే ఉద్యోగంలో ఉన్నటువంటి తోటి వారితో కలిసి మనమే ఈ యొక్క ఉద్యోగాన్ని అందరం కలిసి మానేసి ఇంకొక దగ్గరికి ఇంకో కంపెనీకి వెళదామా. ఇప్పుడు ఎటువంటి ఆలోచనలని చేయకండి. అటువంటి ఆలోచనని కట్టిపెట్టి ఉన్న పనిని బాధ్యతగా నివర్తించండి. ఏమాత్రము మారినా దొరకకపోవచ్చు, ఖాళీగా ఉండొచ్చు. దొరికే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయండి అన్న క్షణంలో మార్పు జరగచ్చు. ఇక్కడ ఆల్రెడీ అవమానాలు ఆనందాలు అలవాటైనవి. కొత్త దగ్గరికి వెళ్ళినప్పుడు అది మీకు అలవాటు అవ్వటానికి చాలా సమయం పడుతుంది. ఈ అక్టోబర్ మాసంలో స్త్రీలకి కూడా కొన్ని సూచనలు ఉన్నాయి. మీరు ముఖ్యంగా ఎవరికి ఉచిత సలహాని ఇవ్వకండి. ఎవరైనా వచ్చి మిమ్మల్ని అడిగితే మీకు అది వాళ్ళు చెబితే వింటారు అనుకుంటే అప్పుడు చెప్పండి. అంతే తప్ప ఏదో తెలిసిన వాళ్ళు కదండి చిట్టాపట్టా బా మాటలు ఏదో అలా ఫోన్లు చేసి మాట్లాడుకుంటూ వాళ్ళ గురించి వీళ్ళ గురించి చెప్పానని చెప్పి అంటించద్దు. అంటిస్తే అది మహాప్రమాదం అవుతుంది. ఆ నిప్పులో తిరిగి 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 ఆ నిప్పు నీ దాకా వస్తుంది. నీకు అంటుకున్నప్పుడు నువ్వు లబోదిబోమంటావు. కాబట్టి మాటని మెత్తగా మాట్లాడండి. అనవసరమైన సంబంధాలు, అనవసరమైనటువంటి విషయాలని మాట్లాడకండి. కొంతమందికి నిరుద్యోగులకి ఎక్కడి నుంచి వస్తుందో ఎలా వస్తుందో తెలియదు, కానీ కొంత డబ్బు అయితే ఆడుతుంది. వృశ్చిక రాశి జాతకులకి సంతాన యోగములు కూడా ఈ మాసములో ద్వితీయార్థం అంటే అక్టోబర్ పదిహేనవ తారీఖు తర్వాత గోచరిస్తున్నాయి. వివాహములోకి శుభకార్యాలకి హాజరవుతారు. ప్రమాదముల నుంచి ఇట్టే బయటపడతారు. హనుమంతుడిని ఎక్కువగా స్మరిస్తూ ఉండండి. హనుమత్ ధ్యానము, హనుమత్ దర్శనము, హనుమత్ పూజ ఎంతో శుభ ఫలితాలని వృశ్చిక రాశి వారికి ఇస్తుంది.
హనుమంతుల వారికి ప్రీతి ధర్మము అంటే కాబట్టే కదండి రామచంద్రమూర్తిని పట్టుకున్నారు, ధర్మ ప్రభువు కాబట్టి. ఆయనకి ఏదంటే ఇష్టం? ధర్మం అంటే ఇష్టం. ధర్మాన్ని నడిపించేటువంటి వాడు రాముడు కాబట్టి రాముడు అంటే ఇష్టం. కాబట్టి ధర్మాన్ని మనము కూడా ఆచరణ చేయాలి. హనుమంతుడికి పూజ చేస్తాను, అందరినీ తిడతాను, అన్ని విషయాల్లో వేలు పెడతాను అంటే కుదరదు. హనుమంతుణ్ణి పూజ చేస్తూ మనలో మనము మనము చేసినటువంటి తప్పిదాలను స్మరణ చేసుకుంటూ అపరాధాన్ని మన్నించమని కోరుతూ, ఏదో పుత్రవాత్సల్యంతో చేశాను నాయన, తెలియక నేను నన్ను క్షమించు అని స్వామిని ప్రార్థిస్తూ మన జీవితంలో మనం ఒక అడుగు ముందుకు వెళ్ళాలి. హనుమంతుల వారి యొక్క అష్టోత్తరాన్ని ప్రతి మంగళవారము శనివారము వృశ్చిక రాశి జాతకులు చదవండి. ముఖ్యంగా ఏ ఉద్యోగము లేకుండా ఖాళీగా ఉన్నటువంటి వృశ్చిక రాశి జాతకులు ఏదో ఒక ధార్మికమైనటువంటి సేవని చెయ్యండి. ఉద్యోగం దొరికేంత వరకు ప్రతి నిత్యము ఒక సేవ అని పెట్టుకుని చెయ్యండి. సేవ చేయటం ద్వారా మరింత అభివృద్ధి చెందుతారు. ఆధ్యాత్మికంగా కూడా మీలో ఎంతో పరిపక్వత ఏర్పడుతుంది. అనవసరమైన విషయాలలో దొరకండి. మీకు సంబంధం లేనటువంటి వ్యక్తులకి మధ్యవర్తిత్వం ఉండి నష్టపోకండి. స్త్రీల విషయాలలో జాగ్రత్త పడండి. పంచభూతాలని పూజించండి, ఆరాధించండి, గౌరవించండి. అభద్రతా భావంలోకి వెళ్ళి అనారోగ్య సమస్యలని పెంచుకోవద్దు. కాబట్టి ఈ సూచనలన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకుని వృశ్చిక రాశి జాతకులు అక్టోబర్ నెలలో హనుమంతుల వారి యొక్క ఆరాధన ద్వారా మరింత దైదీప్యమానముగా మీరు విజయాలను పొందాలని చెప్పి భావిస్తూ సర్వే జనాః సుఖినో భవంతు. శ్రీ శుభంకర్యై నమః.